వస్తాను. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే బీజేపీ నాయకులైనటువంటి నవీన్ యాదవ్ గారు, మీరు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఈ రోజు ఏదైతే కులగణన ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉన్నదో దీని విషయంపైనే మొత్తం అసెంబ్లీ నడుస్తున్నది. అంటే కేవలం రాజకీయ లబ్ధి పొందడానికే చేస్తున్నారు, సరైన పద్ధతిలో వారికి ఎక్కడే కూడా ఈ కులగణన కానీ ఎస్సీ వర్గీకరణ చేయలేదని చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం మనం నూట తొంభై నూట తొమ్మిది ఉపకులాలు అని చెప్తున్నారు. ఈ విషయంపై యాభై ఏడు క్వశ్చన్లతో ఒక వన ప్రత్తం ఇచ్చేసి వారికి సరైన లెక్కలో చూడే తూతూ మంత్రంగా నిర్వహించాలని చెప్తున్నారు. ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారండి?
ఫోర్ సైడ్స్ టీవీ యాజమాన్యానికి, చూస్తున్న ప్రేక్షకులకు, జమీల్ గారికి, యాంకర్ జమీల్ గారికి, ఇందులో ఉన్న విశ్లేషకుల గారికి, రావుల శ్రీనివాసన్న గారికి, డాక్టర్ లక్ష్మీనారాయణ నాయక్ గారికి, అందరు దర్శక్ గారికి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మేమేమంటున్నామంటే ఇంతకుముందు శ్రీనివాస అన్నట్టు వాళ్ళు అప్లికేషన్ పట్టుకొచ్చారండి, ఒక్కొక్కరి వద్దకు తీసుకొచ్చారు. యాభై ఆరు అరవై క్వశ్చన్లు వేసే వరకు మామూలు జనాలు ఇదేమో చేస్తున్నారనే భయంతోని వాళ్ళు చెప్పలేకపోయినారు కావచ్చు, చెప్పలేకపోవచ్చు. వీళ్ళు కూడా సమగ్ర సర్వే అని చెప్పి కొన్ని కొన్ని ప్రాంతాలలో ఏం చేసిర్రంటే డిగ్రీ చేసే పిల్లలను కానీ ఇంకెవరినో ఇప్పుడు ఎవరైతే రాకుండా నా మాత్రం తూతూ మంత్రంగానే తీసి చేసిరని మేము అంటున్నాం. దీని సర్వే సరిగ్గా లేదు. ఇంతకుముందు బీసీ గణన యాభై ఆరు శాతం ఉందని చెప్పారు గత ప్రభుత్వాలు.
ఎస్
చెప్పినప్పుడు బీసీ సంఖ్య కులగణన తక్కువ అవుతుందా పెరుగుతుందండి? అంటే బీసీలు అందరూ చనిపోయినరా ఏమవుతున్నారు అని అన్నట్టు. ఇప్పుడు మనం క్యాబినెట్ లో చూస్తామండి, క్యాబినెట్ లో బీసీ దామాషా ప్రకారం ఎంతమంది మంత్రులు ఉన్నారు, ఓసీలు ఎంతమంది ఉన్నారండి, రెడ్డిలు ఎంతమంది ఉన్నారు చెప్పమనండి. రేవంత్ రెడ్డి సామాజిక వర్గం వచ్చే వరకు ఎంతమంది మంత్రులు ఉన్నారు మీరు చెప్పండి. ఇలా బీసీలలో ముఖ్యంగా కొన్ని కొన్ని కులాలు ఉన్నాయండి, గౌడ్స్ కానీ, ముదిరాజు కానీ, మున్నూరు కాపు కానీ, యాదవ సామాజిక వర్గం కానీ. యాదవ సామాజిక వర్గం క్యాబినెట్లో చోటు ఎక్కడ ఉందండి? నేను ఒక ముప్పై నలభై ఏళ్ళ నుంచి చూస్తున్నా, ప్రతి క్యాబినెట్ లో యాదవ సామాజిక వర్గానికి ఒక మంత్రి ఉండే.
యా
కుల కులగణన ప్రకారము ఇలా యాదవ సామాజిక వర్గం ఉందండి, వాళ్ళకి ఎక్కడుంది ప్రాతినిధ్యం ఎక్కడ ఉంది? నేను ఒక కులాన్ని అంటలేనండి. ఇలా బీసీ మంత్రులు ఎంతమంది ఉన్నారు ఆ క్యాబినెట్ లో, ఎంతమంది ఉన్నారు, రేపు ప్రభుత్వం ఎంతమంది బీసీలకు ఇస్తారు? నేను కులగణనలో తప్పు తప్పుడు తడకలుగా ఉందండి. ఎందుకంటే వీళ్ళు రాజకీయ లబ్ధి కోసము స్థానిక సంస్థల్లో లబ్ధి పొందడానికి మాత్రమే చేస్తున్న ఇదొక పన్నాగం మాత్రమే అంటున్నామండి. ఎందుకంటే ఇలా మేము ఉన్నామండి, భారత భారతదేశం భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఉంది, ఇరవై ఏడు మంత్రి పదవులు బీసీలకు ఇచ్చిరండి. పన్నెండు మంది మంత్రి పదవులకు ఎస్సీలకు ఇచ్చారు, ఎనిమిది మంది మంత్రి పదవులు ఎస్టీలకు ఇచ్చారు, గిరిజనుల సోదరులకు ఇచ్చారు. రాష్ట్రపతి కూడా ఒక గిరిజన మహిళకు ఇచ్చారండి. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది తెలంగాణలో? ఇంత గత ప్రభుత్వం ఆ మాదిరిగా చేసింది. ఏంటిది? ఒక్క దొరల సామాజిక వర్గంకి ఇచ్చింది. వీళ్ళు ఏం చేస్తున్నారు? నీవు చెప్పిన విద్య నిరాజాక్షి ఇలా మా రెడ్డిలను నడుతున్నారు, ఈయన రెడ్డిలకు ఇస్తాడు. మిగతా వాళ్ళు ఎక్కడ పోవాలండి? అయితే రెడ్డిలే వెళ్ళాలి ఈ తెలంగాణలో, లేకపోతే రావులే వెళ్ళాలి. కానీ బీసీలు అందరూ ఏం చేస్తున్నారండి? ఎక్కడ ఐక్యత అవుతుర్రు? ఎక్కడ ఇస్తారు బీసీలకు? ఒక పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి కానీ, ఒక కొండ సురేఖ గారికి, ఇంకా కాస్త కోసం ఇంకొకరు ఇద్దరు ఉన్నారు. కానీ మిగతా ఎక్కడున్నారండి? మంత్రి మంత్రులలో లేరు. రేపు ప్రొద్దున స్థానిక సంస్థలకు ఏమి ఇస్తారు అంటే మీకు ఎరేస్తాము, మేము చేపలు తింటామనే రీతిగా ప్రవర్తిస్తుంటారు రేవంత్ రెడ్డి గారు. కానీ బీసీలకు చేసింది ఏం లేదండి. ఇలా బీసీలకు సమగ్ర సర్వే జరిపించి చట్టబద్ధత కల్పించి కేంద్రానికి పంపాలి.
Right
ఏదో కేంద్రం మీద తోసేద్దాం, కేంద్రం మీద నిందలేద్దామని కేంద్రానికి పంపించడం కాదండి. ఖచ్చితంగా మళ్ళా సమగ్ర సర్వే. ఇప్పుడు ఒక కులగణన ఉన్నప్పుడు కుల ఒక అంశం తీసుకొని, ఒక పత్రం తీసుకొని కులం ఏ కులం అనేది సమగ్ర సర్వే చేయాలి.
okay right
అలా యాభై ఆరు అంశాలు ఇప్పుడు అన్నగారు అన్నట్టు అన్ని పట్టుకొచ్చి వీళ్ళ మీ ఆర్థిక స్తోమత అండి, మీ ఆర్థిక
right ఓకే రైట్ ఇదే.